అస్మద్గురుభ్యో నమః. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి స్తోత్రం మనకి అందించింది పరమాచార్య స్వామివారు. ఈ స్తోత్ర పారాయణం చేయడం వల్ల పరమాచార్య స్వామివారు స్వప్న సాక్షాత్కారం ఇచ్చి మన సమస్యకి పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. ఆ స్తోత్రం ఎలా వచ్చిందో దానికి సంబంధించిన కథ ఏంటో చూద్దాం. అది తేనంబాకంలో మహాస్వామివారు మకాం చేస్తున్నటువంటి సమయం. అప్పుడు మధ్యాహ్నం 2 గంటల సమయంలో మహాస్వామివారు ఒక కాలుని నీటిలో ఉంచుకుని చెరువుగట్టు మీద కూర్చుని ఉన్నారు. మహాస్వామివారు చప్పట్లు కొట్టి ఒక భక్తుణ్ణి, అక్కడే ఉన్నటువంటి ఒక భక్తుణ్ణి రమ్మని చెప్పి పిలిచారు. వచ్చేటప్పుడు కాగితము కలము తీసుకుని పక్కన కూర్చో అని చెప్పి సైగ చేసి చెప్పారు. ఆ భక్తుడు వాటిని తీసుకొచ్చి వారి దగ్గర కూర్చున్నారు. మహాస్వామివారు ఒక్కొక్కటిగా సంస్కృత పదాలను చెప్పడం ప్రారంభించారు. ఒక్కో సందర్భంలో ఒక భావాన్ని చెప్పి దానికి సరైన సంస్కృత పదం చెప్పమని కూడా అడిగేవారు. అలా అన్ని పదాలు జతకూడిన తర్వాత ఒక మహత్తరమైన స్తోత్రం వచ్చింది. అదే శ్వేతాశ్వతర ఉపనిషత్ యొక్క సారాంశమైనటువంటి దుర్గా పంచరత్నము. ఈ దుర్గా పంచరత్నానికి ప్రతి శ్లోకంలోనూ చివరి పాదం మాం పాహి సర్వేశ్వరి మోక్షధాత్రి అనే మొకటంతో ముగుస్తుంది. ఈ శ్లోకాన్ని మీరు ఎప్పుడైనా సరే కంచి వెళ్తే గనక కంచి కామాక్షి అమ్మవారి యొక్క ఆలయ ముఖద్వారానికి ఎడమ పక్క ఉన్నటువంటి గోడ మీద పాలరాతి శిలపై చెక్కు ఉంటుంది. ఎప్పుడైనా సరే ఈసారి వెళ్ళినప్పుడు ఇప్పుడు గమనించకపోతే ఒకసారి అది గమనించండి. వెళ్ళిన వాళ్ళైతే ఒకసారి జ్ఞాపకం తెచ్చుకోండి. స్వామివారు స్తోత్రం చేస్తూ చేస్తూ మధ్యలో నీవే భగవద్గీతను బోధించిన దానివి అని చెప్పి ఒక అర్థం వస్తుందన్నమాట శ్లోకంలో. ఒకసారి ఆగారు. ఎందుకని? మరి భగవద్గీత బోధించింది శ్రీకృష్ణ పరమాత్మ కదా. ఈ భక్తుడికి ఒకసారి ఆలోచనలో ఆగేసరికి వెంటనే మహాస్వామి వారు అంటారు, కామాక్షి గీతోపదేశం చేసింది అన్నది నీకెందుకు తప్పని అనిపిస్తోంది అని అడిగారు ఆ భక్తుణ్ణి. ఆ భక్తుడు చిన్నగా నవ్వి ఊరుకున్నారనమాట. వెంటనే ఆయన గీతాభాష్యం పుస్తకం తెప్పించి దాంట్లో గీతాభాష్యంలో ఉన్నటువంటి ఒక పుటలో ఒక శ్లోకాన్ని, దాని యొక్క భాష్యాన్ని చదవమని చెప్పి చెప్పారు ఆ భక్తుడికి. ఆ శ్లోకం ఏంటంటే బ్రహ్మణోహి ప్రతిష్టాహం అని ఉంటుంది. అంటే మార్పులేని శాశ్వతమైన బ్రహ్మానికి శక్తి రూపమైన మాయ ప్రతిష్ట, అది నేను. శక్తి మరియు ఆ శక్తి కలిగిన వారు వేరువేరు తత్వం కాదు. శక్తి వేరు, శక్తి కలిగి ఉన్నవాడు వేరు కాదు. ఆ రెండు అభేదం. ఎలా అంటే సూర్యుడు సూర్యుని యొక్క కాంతి ఎలా అయితే అభేదాలో, శక్తి ఆ శక్తి ఉన్నవాడు ఇద్దరు కూడా అభేదం. అది చదివిన వెంటనే ఓహో అంటే పరమాత్మ స్వామివారిగా ఉన్నప్పుడు విష్ణుమూర్తి, అమ్మవారిగా ఉన్నప్పుడు పరాశక్తి, ఆవిడే కంచి కామాక్షి అది అన్నమాట. అలాగా మహాస్వామివారు మనకి దుర్గా పంచరత్న స్తోత్రాన్ని మన మీద ఉన్నటువంటి ప్రేమతో మనకి ఆయనే రచించి ఇచ్చారు. ఒకసారి ఆ దుర్గా పంచరత్న స్తోత్రాన్ని మనం నేర్చుకుని పారాయణం చేద్దాం. పారాయణ చేసే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ దుర్గా పంచరత్న స్తోత్రం యొక్క అర్థాన్ని చెప్పుకుందాం. తే ధ్యాన యోగానుగత అపశ్యన్ త్వామేవ దేవీం సగుణైర్నిగూఢాం త్వమేవ శక్తి పరమేశ్వరస్య మాం పాహి సర్వేశ్వరి మోక్షదాత్రి. దేవాత్మశక్తి శృతివాక్య గీత మహర్షిలోకస్య పురః ప్రసన్నా గుహాపరం వ్యోమ సతః ప్రతిష్ఠా మాం పాహి సర్వేశ్వరి మోక్షదాత్రి. పరాస్య శక్తి వివిధైవ శ్రూయసే శ్వేతాశ్వవాక్యోదితదేవి దుర్గే స్వాభావికీ జ్ఞాన బలక్రియాతే మాం పాహి సర్వేశ్వరి మోక్షదాత్రి. దేవాత్మశబ్దేన శివాత్మభూత యత్కూర్మవాయవ్యవచో వివృత్యా త్వం పాశవిచ్ఛేదకరీ ప్రసిద్ధ మాం పాహి సర్వేశ్వరి మోక్షదాత్రి. త్వం బ్రహ్మపుచ్ఛా వివిధా మయూరీ బ్రహ్మ ప్రతిష్టాస్యుపదిష్టగీతా జ్ఞానస్వరూపాత్మతయాఖిలానాం మాం పాహి సర్వేశ్వరి మోక్షదాత్రి. పంచరత్నం అంటే 5 శ్లోకాలు ఉన్నటువంటి స్తోత్రం. కంచి కామకోటి పీఠాధిపతులు అయినటువంటి జగద్గురు శంకరాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క విరచితం ఈ స్తోత్రం. ప్రతిరోజు ఎవరైతే దీన్ని చదువుతారో వారికి మోక్షం తథ్యం. మన మీద అవ్యాజ కరుణతో మహాస్వామి వారు ఇచ్చినటువంటి దుర్గా పంచరత్న స్తోత్రాన్ని మనందరము కూడా చదివి దాని అర్థాన్ని కూడా మననం చేసుకుంటూ స్వామివారి యొక్క అపార కరుణకు పాత్రులం అవుదాం. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.